కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పాలన అస్తవ్యస్తంగా ఉందని, ఆ పార్టీ ఎన్నికల నందు ఇచ్చిన హామీల్లో ఏ ఒక్కటి కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేకపోయిందని సివిల్ సప్లై మాజీ చైర్మన్ రవీందర్ సింగ్ ఆరోపించారు. నగరంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తామని చెప్పిన ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు ఏ ఒక్కరికి ఇవ్వలేకపోయిందన్నారు. వివిధ ప్రభుత్వం శాఖల కార్యాలయాల్లో ఒప్పంద ఉద్యోగులను పర్మనెంట్ చేద్దామని రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిన మాటను ఇప్పటి వరకు ఆచరణలో పెట్టలేకపోయిందన్నారు. రాష్ట్రంలో కాంట్రాక్ట్ ఉద్యోగులను పక్కా చేస్తామని చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు నెరవేర్చలేకపోయారన్నారు. తెలంగాణ ఉద్యమ తల్లి విగ్రహాన్ని మార్చడం వెనుక సీఎం కుట్ర దాగి ఉందన్నారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ నేతలు గుంజపడుగు హరిప్రసాద్, కెమసారం తిరుపతిలు పాల్గొన్నారు.
మీరిచ్చిన హామీలే, మీరిచ్చిన మాటలనే ఈరోజు మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకు మీరు వాళ్ళకు సమాన పేమెంట్ ఇవ్వలేకపోతున్న సంవత్సరమైంది? ఎందుకు ఇప్పటికీ తెలంగాణలో చాయపత్తి చక్కెర దొరుకుతలేదా? రేవంత్ రెడ్డి గారికి చాయపత్తి చక్కెర దొరుకుతలేదా? పిలిచి చాయ్ తాగుతా అన్నాడు కదా, సెక్రటరేట్లో కూకోబెట్టుకొని చాయ్ తాగితే లోపలనే సగర్వంగా మీకు జీవో ఇచ్చి పంపుతా అన్నాడు కదా, మరి ఛాయ్ దొరుకుతలేదా ఈ తెలంగాణలో? నేను ఈరోజు రేవంత్ రెడ్డిని అడుగుతున్నా. ఇలాంటి తప్పుడు మాటలు చెప్పి నువ్వు ప్రభుత్వానికి వచ్చినావు, మోసం చేసి ప్రభుత్వానికి వచ్చినావు. సంవత్సరం పాలనలో చేసిందేమో చెప్పాలి. కేవలం టీఎస్ టీఎస్ను టీజీగా మార్చినందుకు ఒక వంద ముప్పై రెండు కోట్ల నష్టం. ఈరోజు తెలంగాణ తల్లి రూపు మార్చినందుకు ఎన్ని కోట్ల నష్టమో చెప్పాలి. మరి ఇవే డబ్బులు కదా ఇటు సర్పంచ్లకు ఇస్తే బాగుంటుండే. ఇదే సీతక్క karimnagar లో రేవంత్ రెడ్డి గారితో పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆమె మాట్లాడిన మాట ఏంది? గెలిచిన నెల లోపలనే సర్పంచులు మీరు ఎవరు భయపడద్దు, సర్పంచులకు నేను అండగా ఉంటా, ఒక్క నెల లోపలనే మీ యొక్క అన్ని బాకీలు తీరుస్తా అన్నది. మరి సంవత్సరమే తల్లి, మీరే పంచాయతీరాజ్ శాఖ మంత్రి, మీరే పంచాయతీరాజ్ శాఖ మంత్రి, సంవత్సరమైంది సర్పంచులు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసిరు, మరి ఎందుకు ఇచ్చిన మాట అని అడుగుతున్నాను నేను. నక్సలైట్లు కూడా, మాజీ నక్సలైట్లు కూడా మాట తప్పుతారా? ఈ రకంగా మాట తప్పడం మాత్రం అది మీకే చెల్లుతుంది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటలన్నీ కూడా.